అబ్బా, దోరజాం పండులో ఉన్న వేలు కొరుకు తినాలనిపిస్తుంది.
అలా అంటారే కానీ ఏమీ తినరు. మీరెప్పుడు కొరుకు తింటారా అని తల్లో పూలు పెట్టుకుని మీకోసం ఎదురు చూడడంతోనే నా బ్రతుకంతా గడిచిపోతుంది. మా నాన్న రాకముందు నా పక్కన చేరతారు, మా నాన్న రాగానే పారిపోతారు.
ఇప్పుడు చూడు నా తడాక, మీ నాన్న కాదు వాడి నాన్న వచ్చినా మన ఇద్దరిని ఎవరు వేరు చేయలేరు.
నిజంగా?
నా కూతుర్ని అమాయకురాలను చేసి దాన్ని వల్ల వేసుకుంటావా?
ఇప్పుడు నీ కూతురు కాదు మావయ్య, అది నా పెళ్ళాం.
పెళ్లి చేసుకుంది ఎందుకు? లక్షణంగా కాపురం చేయడానికి కాదు.
అయితే మేము కాపురం చేసుకుంటానన్నా.
ఆగండి ముందు.
మీ ఉండండి మీద ఉండాలి పొయ్యా. పెళ్ళైన తర్వాత ఇంకెందుకు ఉండాలయ్యా?
ఎందుకుండాలా? ఈ వెధవకు ఉద్యోగం లేదు కనుక, ఉద్యోగం లేకపోయినా వీళ్ళిద్దరూ కలిసి కాపురం చేస్తే పిల్లలు పుట్టకుండా ఉండరు కనుక.
చాలే పెద్ద చెప్పొచ్చు.
నువ్వు ఎస్ఐని నమ్మించి మా అత్తయ్యని పెళ్లి చేసుకోవాలా? ఇప్పుడు నువ్వు బీట్ కానిస్టేబుల్ అయినా మా అత్తయ్య నీతో కాపురం చేయడం లేదా?
అది వేరు, ఇది వేరురా.
ఈ వేరే. నీకంత పౌరుషం ఉంటే ప్రమోషన్ తెచ్చుకో, నేను ఉద్యోగం సంపాదించుకుంటా.
సంపాదించుకుంటావా? అంతేనా?
అంతే అంతే.
అంతేనా? అంతేనా?